Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే Mutton curry అన్నమాట. ఈ Mutton curry చపాతీ, సంగటి, జొన్న రొట్టె, చపాతీ, బగారా రైస్ దేంట్లోకైనా చాలా సూపర్గా ఉంటుంది. ఒక్క మసాలా వల్ల ఇది కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ వేయండి. మీరు వేసే ఒక లైక్ వల్ల నా వీడియోస్ చాలా మందికి రికమెండ్ అవుతాయి అన్నమాట. ఫస్ట్ అయితే ఒక బండిల్ పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేస్తున్నాను. కొంచెం నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను. నెయ్యి వేయడం వల్ల కర్రీ మంచి టేస్ట్ వస్తుంది Mutton curry అనేది. ఆయిల్ మంచిగా హీట్ అయ్యాక ఇందులోకి రెండు పెద్ద సైజు ఆనియన్స్ అయితే కట్ చేసి వేసాను అనమాట, మీడియం సైజ్వి. దీన్ని లైట్గా వేయించేసుకుందాము. Onions light golden brown colour వస్తే కర్రీ మంచి టేస్ట్ వస్తుందండి. ఆనియన్స్ ఎప్పుడైనా సరే గ్రో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేయించుకోవాలి. Mutton curry అనే కాదు, చికెన్ కర్రీకైనా దేనికైనా ఆనియన్స్ అనేవి మంచిగా వేగితే మంచి టేస్ట్ అనమాట. కర్రీకి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. సాల్ట్ ఇప్పుడు వేస్తే ఆనియన్స్ అనేవి త్వరగా వేగుతాయి, అందుకని ఫస్ట్గానే సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. తర్వాత అల్లం తెల్లగడ్డ పేస్టు ఫ్రెష్గా నూరుకున్నది వేసుకోండి, చాలా మంచిగా ఉంటుంది. ఇది కూడా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేయించేసుకుందాము. చూడండి, కలర్ చేంజ్ అవుతుంది కదా, ఇంకొంచెం చేంజ్ అవ్వాలన్నమాట. అప్పుడే మనకి కర్రీ అనేది మంచి టేస్ట్ వస్తుంది. మనం ఈ లోపల మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాము. ఇది వేగే తలకి సిమ్లో పెట్టేసి ఆనియన్స్ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేయించుకుందాము. ఫస్ట్ ఒక చిన్న బాండిల్ పెట్టుకొని ఇందులోకి ధనియాలు వేసి రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు, చెక్క లవంగాలు, కొబ్బరి పలుకులు, మిరియాలు, యాలకులు ఇవి లైట్గా దూరగా వేయించేసుకుందాము. స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట ధనియాలు వేగుతూ ఉంటే. ఈ మసాలా వేయడం ద్వారా కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత ఇందులోకి జీడిపప్పు పలుకులు, జీడిపప్పు పలుకుల బదులు మీరు గసగసాలు కూడా వేసుకోవచ్చు, కానీ నేను జీడిపప్పు అయితే యాడ్ చేశాను. జీడిపప్పు వేస్తే మన గ్రేవీ అనేది మంచిగా కమ్మగా ఉంటుందన్నమాట, అందుకని నేను జీడిపప్పు వేశాను. తర్వాత కరివేపాకు మీకు ఇష్టం ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, లేకుంటే నేను చూపించిన విధంగా వేసుకోండి, సరిపోతుంది. కరివేపాకు వేయడం ద్వారా కూడా కర్రీ మంచి ఫ్లేవర్ వస్తూ ఉంటుందన్నమాట. తర్వాత మనం కలర్ కోసము ఒక నాలుగైదు ఎండుమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి యాక్చువల్లీ కాశ్మీరీ రెడ్ చిల్లీ అయితే చాలా బాగుంటుంది, నా దగ్గర అవైలబుల్ లేవు కాబట్టి మామూలు ఎండుమిర్చి వేశాను. వీటిని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకుందాము.
నాలుగైదు ఎల్లిపాయలు కూడా వేసుకున్నాను. గ్రైండ్ చేసేసుకుందాము. మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుందాము వాటర్ వేసి. చూడండి, మెత్తని పేస్ట్ లాగా వచ్చింది కదా. ఈ లోపల మనకి ఇవి ఆనియన్స్ బాగా వేగిపోయాయి. ఇప్పుడు మనము మనం గ్రైండ్ చేసుకున్నాం కదా పేస్ట్, అదైతే వేసేసి బాగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ పేస్ట్ మంచిగా నూనె బయటికి తేలే వరకు మంచిగా వేయించుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. స్లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి, హై ఫ్లేమ్లో కాదు అనమాట. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. లో ఫ్లేమ్లోనే మనకి కలర్ చేంజ్ అయ్యేంత వరకు మంచిగా కుక్ చేసుకోవాలి మసాలా అనేది. చూడండి, కలర్ అనేది చేంజ్ అవుతా ఉంది కదా. ఈ లోపల మనం శుభ్రం చేసుకున్న Mutton అయితే ఇందులోకి యాడ్ చేసేసుకుందాము. నేను తీసుకుంది లేత మాంసం అండి. మీరు ముదురు మాంసం అయితే కుక్కర్లో పెట్టుకోండి, త్వరగా ఉడకదు కదా ముదురు మాంసం అయితే. లేత మాంసం అయితే త్వరగా కుక్ అవుతుంది, ఈజీగా మనకి ఇలా విజిల్ పెట్టకపోయినా త్వరగా కుక్ అవుతుంది అనమాట. లేత మాంసము ముదురు మాంసం అని ఎలా తెలుస్తుంది అంటే, మనకి బోన్ మ్యారో అనేది పింక్ షేడ్లో ఉంటే అది లేత మాంసము, లేదా బ్రౌన్ కలర్లో ఉంటే బోన్ మ్యారో అది ముదురు మాంసం అనమాట, మనకి తెలుస్తుంది అనమాట. మసాలా అంతా బాగా ముక్కలకి కోటేటట్టు తిప్పుకుంటూ ఉందాము. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకుందాము. మనం ఇందాక వరకు పసుపు అనేది యాడ్ చేయలే కదా, పసుపు కూడా కొంచెం యాడ్ చేద్దాము. దీన్ని కూడా మొత్తం ముక్కలకి కోటేటట్టు మంచిగా తిప్పేసుకుందాము. సిమ్లోనే పెట్టుకొని చేసుకోండి. మసాలా అంతా బాగా ముక్కలకి కోట్ అవుతే మనకి ఉప్పు అవన్నీ బాగా కరెక్ట్గా పడతాయి అన్నమాట ముక్కలకి, Mutton ముక్కలకి. చాలామంది కుక్కర్లో చేస్తే రియల్ టేస్ట్ పోతుందని ఈ విధంగా కూడా చేస్తారు. తర్వాత లిడ్ పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లోనే బాగా మంచిగా కుక్ చేస్తే ఇందులోంచి వాటర్ రిలీజ్ అవుతున్నాయి చూడండి. మటన్లోంచి వాటర్ అంతే రిలీజ్ అయింది. ఒకసారి తిప్పేసుకుందాము. ఇది కొంచెం కుక్ అయిపోయింది. ఇప్పుడు చిన్న సైజు టమోటా ఒకటి తీసుకున్నాము, రెడ్ది సరిపోతుంది. ఒక చిన్న సైజు అయితే టమోటా అయితే వేస్తున్నాను. టమోటా వేసేది ట్యాంగినెస్ కోసం అండి. కర్రీలో వేస్తే మంచి టేస్ట్ వస్తుంది అనమాట టమోటా అనేది. ఫస్ట్ ఎందుకు వేయలేదంటే Mutton వే Mutton ఉడకదు అనమాట టమోటా వేస్తే, అందుకని కొంచెం కుక్ అయ్యాక టమోటా అనేది యాడ్ చేస్తున్నాను.
మీకు ముదురు Mutton అయితే కొంచెం పపాయ పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. పచ్చి పపాయ పేస్ట్ కూడా వేసుకుంటే Mutton అనేది త్వరగా ఉడుకుతుంది. తర్వాత మనం కారం పొడి కూడా యాడ్ చేస్తున్నాము. యాక్చువల్లీ మనం మిరియాలు వేసాము, ఎండుమిర్చి కూడా వేసాము కదా, కొంచెం స్పైసీని బట్టి వేసుకోండి, కారం అనేది ఎక్కువ కాకుండా. మళ్ళీ ఇందులో గరం మసాలా కూడా యాడ్ చేస్తాం మనము, కాబట్టి కొంచెం స్పైసీ అనేది చూసి వేసుకోండి. దీన్ని కూడా బాగా తిప్పేసుకుందాము. ఇది కొంచెం బాయిల్ అయ్యాక ఇందులోకి మనము మెంతాకు, పచ్చి మెంతాకు, ఒకవేళ పచ్చి మెంతాకు లేకపోతే డ్రై కసూరి మేతి కూడా వేసుకోవచ్చు. తర్వాత పుదీనా, వీటి కూడా మంచిగా కుక్ చేసేసుకుందాము. మెంతాకు వేస్తే Mutton అనేది మంచి టేస్ట్ వస్తుందండి. మెంతాకు Mutton అనే కాదండి, చికెన్ కానీ వెజిటేబుల్స్లో కానీ కొంచెం మెంతాకు వేసి చూడండి, ఆ కర్రీ అనేది మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత ఒకటిన్నర గ్లాసు వాటర్ అయితే పోస్తున్నాను Mutton ఉడకడానికి. ఇది బాగా బాయిల్ అవ్వాలండి, Mutton అనేది మంచిగా కుక్ అవ్వాలి మనకి. ఒకసారి తిప్పేసుకుందాము. ఒకసారి సాల్ట్ చూసుకోండి, ఒకవేళ సరిపోకపోతే ఈ టైంలోనే సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. లిడ్ పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్, మళ్ళీ ఒక పదిహేను నిమిషాలు సిమ్లో అయితే ఉడికినిచ్చేద్దాము. చూడండి, ఇప్పుడు పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను ఇందులోకి. ఇందాక వేయడం మర్చిపోయాను, పచ్చిమిర్చి ఇప్పుడు యాడ్ చేశాను. చూడండి, Mutton అనేది మంచిగా కుక్ అవుతా ఉంది కదా. ఒకసారి తిప్పుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో అడుగంటకుండా. ఆ మసాలా వేయడం ద్వారా ఫ్లేవర్స్ అయితే ఇంటి నిండా ఫ్లేవర్స్ అండి, చాలా మంచి ఫ్లేవర్స్ అయితే రిలీజ్ అవుతా ఉన్నాయన్నమాట. తర్వాత కొంచెం గరం మసాలా, మీకు ఇష్టం ఉంటే Mutton masala వేసుకోవచ్చు, లేకుంటే లేదండి, ఆప్షనల్ అనమాట. నేనైతే Mutton masala కూడా కొంచెం అనేది యాడ్ చేశాను, చాలా టేస్ట్గా ఉంటుంది. Mutton masala అనేది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. మీకు కావాలంటే బయటది కూడా తెచ్చుకొని వేసుకోవచ్చు అనమాట Mutton masala అనేది. చూడండి, Mutton masala కొంచెమే కొంచెం, మరీ ఎక్కువ ఏం కాదు. ఆల్రెడీ మనము మసాలా అనేది ఆల్రెడీ ప్రిపేర్ చేసి వేసున్నాం కదా, జస్ట్ ఫ్లేవర్ కోసమే Mutton masala అనేది కొంచెం యాడ్ చేశాను నేను.
దీన్ని కూడా ఇంకొక పదిహేను నిమిషాలు మంచిగా స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. ఎందుకంటే Mutton కదా, కొంచెం సాఫ్ట్గా కుక్ అయితే పిల్లలు తినేటప్పుడు ఈజీగా డైజెస్ట్ అవుతుంది అనమాట మనకి. ఇప్పుడిప్పుడు ఆయిల్ అనేది రిలీజ్ అవుతూ ఉంది మనకి కొంచెం కొంచెంగా. ఇంకొంచెం అయితే ఉడకనిద్దాము. ముక్కను పట్టుకొని చూద్దాం ఒకసారి కుక్ అయిందో లేదో అనేసి. ఒకవేళ మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఇంకొంచెం వాటర్ పోసుకోవచ్చండి. నాకైతే కరెక్ట్ సరిపోతుంది అనమాట గ్రేవీ అనేది, మరీ ఎక్కువ ఏం కాదు. ముక్క ఉడికిందో లేదో చూద్దాము. కాలుతా ఉందండి. ముక్క అయితే ఉడికిపోయింది ఆల్రెడీ, సగం పర్సెంట్ ఉడికిపోయింది. ఇంకొంచెం ఉడకాలన్నమాట. కొంచెం హార్డ్గా ఉంది చూడండి. నాకు ఈ విధంగా కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది మనకి. దీన్ని మా పిల్లలకి ఈ రాగి సంగటితో అయితే మంచిగా సర్వ్ చేశాను మా పిల్లల కోసము. ఫైనల్లీ కొత్తిమీర కూడా చాప్ చేసి కొత్తిమీర కూడా వేసేసాను. చూడండి ఎంతో కలరిష్గా యమ్మీ యమ్మీగా Mutton curry చాలా గ్రేవీ గ్రేవీగా ఎంతో టేస్ట్గా మంచిగా కుక్ అయిపోయిందండి. ఈ విధంగా చేసి పెడితే పిల్లలు వద్దనకుండా తినేస్తారనమాట. ఏ దేంట్లోకైనా ఏ కాంబినేషన్కైనా చాలా బాగుంటుంది. నేనైతే ఈ కాంబినేషన్ రాగి సంగట్లోకి అయితే చేశానన్నమాట. చాలా మంచిగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు. ఈ విధంగా చేసి పెట్టండి ప్లీజ్ అండి. నచ్చితే ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. మీరు వేసే ఒక లైక్ వల్ల నా వీడియోస్ చాలా మందికి రికమెండ్ అవుతాయి అన్నమాట. ఇలాంటి మంచి మంచి వంటలు మీ ముందుకు ఎన్నో తీసుకొస్తూ ఉంటాను. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ అయితే చేసేసేయండి. ఈ ఈ కర్రీని మా పిల్లలకి నేను రాగి సంగటిలోకి అయితే ప్రిపేర్ చేశాను అనమాట. గ్రేవీ చాలా బాగుందండి, నిజం చెప్తున్నాను. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే పెట్టి చెప్పండి. లిడ్ పెట్టేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. నేనైతే రాగి సంగట్లోకి వేసేసాను. చూడండి ఎంత కలరిష్గా గ్రేవీ గ్రేవీగా యమ్మీ యమ్మీగా ఉంది కదా. నచ్చితే ఒక చిన్న లైక్ అయితే వేసేసేయండి ప్లీజ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.